Okay, so hello guys, welcome back to my channel GK Baba. So ఈరోజు మనం 19th December shift 2 shift 3 questions discuss చేద్దాం. సో ఇవి RRB group D ఎగ్జామ్లో వచ్చిన questions, 100% accurate questions. Okay, so first question, what is India's rank in global hunger index 2025? Global hunger index 2025 ప్రకారం ఇండియా యొక్క ర్యాంక్ ఎంత? So 102nd rank. Okay, so next question, where was the Khelo India Winter Games 2025 jointly organized in India? So Khelo India Winter Games 2025 ఇండియాలో ఏడ జరిగినాయండి? మనకు లడాక్ ఇంకా మనకు జమ్మూ కాశ్మీర్లో జరిగింది. ఓకే, సో ఇది ఖేలో ఇండియా వింటర్ గేమ్స్ మనకు ఎన్నో ఎడిషన్ 2025లో జరిగింది అంటే ఫిఫ్త్ ఎడిషన్. ఫిఫ్త్ ఎడిషన్ ఇంకా ఏ టీం గెలుచుకుంది అంటే మనకు Khelo India Winter Games winner ఏ టీం అంటే Indian Army. Okay, next question, who inaugurated the newly built Kalaignar International Stadium? మదురైలో మనకు కొత్త స్టేడియం బిల్ట్ అయిందండి, Kalaignar International Stadium. Okay, so ఇది మనకు మదురై తమిళనాడులో ఉంది. సో 2025 ఇయర్లో బిల్డ్ అయింది ఇది. సో దీన్ని ఎవరు స్టార్ట్ చేసిండ్రు, ఎవరు ఫస్ట్ ప్రారంభించారు అంటే గుర్తుపెట్టుకోండి మనకు MK Stalin, CM of Tamil Nadu. Okay, so next question, who is the first Pakistani athlete to win a gold medal in the javelin throw? Javelin త్రోలో మనకు ఏడా అంటే ఇది మనకు ప్యారిస్ ఒలింపిక్స్లో అండి. ప్యారిస్ ఒలింపిక్స్లో మనకు పాకిస్తాన్ ఏ ప్లేయర్కి గోల్డ్ మెడల్ వచ్చింది జావెలిన్ త్రోలో అంటే మనకు హర్షద్ నదీమ్కి వచ్చింది, హర్షద్ నదీమ్కి. ఓకే, సో ఈయన జావెలిన్ త్రో ఎంత డిస్టెన్స్ చేసిండు, ఎంత డిస్టెన్స్ జావెలిన్ త్రోకి ఈయనకి గోల్డ్ మెడల్ వచ్చిందంటే గుర్తుపెట్టుకోండి, డిస్టెన్స్ కూడా అడుగుతాడు. 92.97 మీటర్స్ జావెలిన్ త్రోకి గోల్డ్ మెడల్ వచ్చింది. ఓకే, సో ఏ గేమ్స్లో అంటే ఏ ఒలింపిక్స్లో అంటే ప్యారిస్ ఒలింపిక్స్లో. So next question, if the force acting on a object is doubled and its mass is kept same. So మనకు ఫోర్స్ డబుల్ చేసిండు, మాస్ సేమ్ ఉంది ఒక బాడీ పైన, what will be the effect of the value of its acceleration? So acceleration ఏమవుతుంది? సో మన అందరికీ తెలుసు కదా, న్యూటన్స్ సెకండ్ లా అయింది, force is equal to mass into acceleration. మనకు యాక్సలరేషన్ తీస్తే బయటికి ఫోర్స్ బై మాస్. సో మనకు మాస్ కాన్స్టెంట్ ఉంది, కానీ ఏం చేసిండు మనకు దీన్ని ఫోర్స్కి మనకు ఫోర్స్ని డబుల్ చేసిండు. ఫోర్స్కి యాక్సలరేషన్కి ఎట్లా ఉందండి relation? Inversely directly proportional relation ఉంది. అంటే ఇది యాక్సలరేషన్ ఇంక్రీజ్ అయితే ఫోర్స్ కూడా ఇంక్రీజ్ అవుతుంది, యాక్సలరేషన్ డబుల్ అయితే ఫోర్స్ కూడా డబుల్ అవుతుంది, ఇంకా మనకు ఫోర్స్ డబుల్ అయితే యాక్సలరేషన్ కూడా డబుల్ అవుతుంది, 2 టైమ్స్ అవుతుంది. సో మనకు క్వశ్చన్లో ఏం అడిగిండు, ఫోర్స్ ఏమో మనకు డబుల్ అవుతుంది, అప్పుడు మనకు యాక్సలరేషన్ ఏమవుతుంది అండి, యాక్సలరేషన్ కూడా డబుల్ అవుతుంది, ఎందుకంటే డైరెక్ట్లీ ప్రపోర్షనల్ రిలేషన్ ఉంది కాబట్టి acceleration will be doubled. Okay, Okay, so next question, if the radius of curvature of spherical mirror is 4 centimeters, what will be its focal length? So మనకు రేడియస్ ఆఫ్ కర్వేచర్ ఎంత ఇచ్చిండండి? మనకు 4 సెంటీమీటర్స్ ఇచ్చిండు. ఫోకల్ లెంత్ ఫైండ్ అవుట్ చేయమన్నాడు. So radius of curvature by 2. So మనకు radius of curvature 4 2, so 2 1 జా 2 2 జా, so 2 centimeters correct answer focal length. Okay, so next question, which type of mirror is used by dentist? So మనకు డెంటిస్ట్ నార్మల్గా ఏ టైప్ ఆఫ్ మిర్రర్ యూజ్ చేస్తారండి? To see large image of patient teeths. Okay, so మనకు పేషెంట్ టీత్ చూడడానికి డెంటిస్ట్ నార్మల్గా ఏ మిర్రర్ యూజ్ చేస్తారు? కాన్కేవా, కాన్వెక్సా? సో కాన్కేవ్ మిర్రర్ యూజ్ చేస్తారు. Next question, rusting of iron is an example of which process? Rusting of iron మనకు ఏ ప్రాసెస్ the example అండి? సో మనకు కరోజన్ the example మనకు rusting of iron. Next question, the formation of lysosome within a cell primarily carried out by which cell organelle? So మనకు లైజోజోమ్ మనకు మెయిన్గా ఏ సెల్ ఆర్గనల్లో ఫామ్ అవుతుంది? సో ఇది మనకు గాల్గి ఆపరేటర్స్లో ఫామ్ అవుతుంది లైజోసోమ్ మెయిన్గా. Next question, which of the following is a pure allotrope of carbon? Carbon the pure allotrope ఏదండి? అది మనకు ఎక్స్ట్రీమ్గా హార్డ్ ఉంటుంది. ఎక్స్ట్రీమ్గా హార్డ్ అల్లోట్రోప్ అంటే అది జనరల్గా మనకి ఏది ఉంటుంది? అది కరెక్ట్ ఆన్సర్ ఏంటంటే డైమండే. మనకు డైమండే హార్డ్ ఉంటుంది. ఓకే, సో ఇది మనకు కార్బన్ the allotrope. Diamond the structure ఎట్లా ఉంటుంది అంటే గుర్తుపెట్టుకోండి, 3D tetrahedral. Okay, so 3D tetrahedral మనకు స్ట్రక్చర్ ఉంటుంది. ఇంకా మనకు ఇదేమో హార్డెస్ట్, ఇది hardest allotrope. Okay, hardest allotrope. Next question, during the process of photosynthesis with the help of which factors do plants convert carbon dioxide and water into glucose, food and oxygen? So మనకు ఫోటోసింథసిస్ ప్రాసెస్లో మనకు ఏ ఫ్యాక్టర్స్ని యూజ్ చేసుకొని మనకు కార్బన్ డైఆక్సైడ్ ఇంకా వాటర్ మనకు గ్లూకోజ్ ఇంకా ఆక్సిజన్లా ప్లాంట్స్ కన్వర్ట్ చేస్తాయంటే గుర్తుపెట్టుకోండి, సన్లైట్ ఇంకా క్లోరోఫిల్ని యూజ్ చేసుకొని. Okay, so next question, which Indian Institute of Technology AIIT మనకు has developed earthquake early warning mobile app? So మనకు ఏ IIT earthquake early warning mobile app launch చేసింది and technology that sends alert before earthquake strikes. అంటే మనకు ఎర్త్క్వేక్ రాకముందుకు మనకు వార్నింగ్ ఇచ్చే మొబైల్ యాప్ ఒకటి ఏఐఐటి డెవలప్ చేసింది. సో ఏ ఐఐటి డెవలప్ చేసింది అంటే ఐఐటి రూర్కీ డెవలప్ చేసింది. Okay, next question, what is meant of concentration of a solution? Concentration of a solution అంటే ఏంటంటే solute, amount of solute in solution. సొల్యూషన్లో మనకు ఎంత అమౌంట్ ఆఫ్ సొల్యూట్ ఉందో దాన్నే మనం కాన్సన్ట్రేషన్ ఆఫ్ సొల్యూషన్ అంటాం. Next question, when and where was Indian Conservation Conference ICCON 2025 ఏడ జరిగింది? ఇండియన్ కన్జర్వేషన్ కాన్ఫరెన్స్ ఏడ జరిగిందంటే మనకు డెహ్రాడూన్లో జరిగింది. ఓకే, డెహ్రాడూన్ ఉత్తరాఖండ్ ఇండియాలో జరిగింది. జూన్ 25 నుంచి 27 మధ్యలో జరిగింది. Okay, Next question, which major constitutional amendment bill was introduced in Lok Sabha in August 2025? August 2025లో లోక్సభలో మనకు ఏ మేజర్ కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ బిల్ మనకు ఇంట్రడ్యూస్ చేశారు అంటే గుర్తుపెట్టుకోండి, 130 constitutional amendment bill. Okay, next question, in 2025 which international organization approved a loan approximately 927 crore to boost advanced skills and employability in Gujarat? So మనకు ఏ ఇంటర్నేషనల్ ఆర్గనైజేషన్ అప్రూవ్ చేసింది మనకు 927 క్రోర్స్ బిల్ అంటే గుర్తుపెట్టుకోండి, Asian Development Bank, ADB. Okay, next question, which of the following is obtained by chemical reaction? Chemical reaction ద్వారా మనకు ఏది ఏ రసాయన చర్య ద్వారా మనకు పొందబడినది? సో గుర్తుపెట్టుకోండి, కెమికల్ రియాక్షన్ మనకు ఏది ఆబ్టైన్డ్ బై కెమికల్ రియాక్షన్ ఏదంటే water, correct answer. Okay, so last question అందరూ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈ క్వశ్చన్ హోంవర్క్ అండి. ఓకే, సో లాస్ట్ క్వశ్చన్ అందరూ కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎవరికైతే ఇంకా కరెంట్ అఫైర్స్ది పీడిఎఫ్ కావాలో GK Baba యాప్ డౌన్లోడ్ చేసుకోండి. ఇంకా యూట్యూబ్ క్లాస్ పీడిఎఫ్ అని ఉంటుంది. సో దాంట్లో అన్ని కరెంట్ అఫైర్స్ ఉన్నాయి టాపిక్ వైజ్గా. ఇంకా ఈ shift analysis video 27th November నుంచి 19th December వరకు అన్ని షిఫ్ట్ది జీకే ఇంకా కరెంట్ అఫైర్స్ ఇంకా సైన్స్ క్వశ్చన్స్ మన GK Baba యాప్లో అవైలబుల్ ఉన్నాయి. ఓకే, సో కరెంట్ అఫైర్స్ కూడా దీంట్లోనే అవైలబుల్ ఉంది, అన్ని షిఫ్ట్ వీడియోస్ కూడా దీంట్లోనే అవైలబుల్ ఉంది. యూట్యూబ్ క్లాస్ పీడిఎఫ్ అని ఉంటుంది, ప్లే స్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకోండి. ఓకే.